ట్రంప్ గారికి ఇజ్రాయెల్ గవర్నమెంట్ పెట్టిన పేరు ఆనాడే 2017లోనే పెట్టింది, కోరెషు అని పెట్టింది. ఎందుకు పెట్టిందంటే కోరెషు ఆజ్ఞ బయలుదేరినప్పుడు ఇస్రాయల్స్ వెళ్ళి మందిరం కట్టుకున్నారే. అలాగే పోయినసారి ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు jerusalem క్యాపిటల్కి ఇచ్చాడు, గోలన్ హైట్స్ సంతకం పెట్టి వీళ్ళకి ఇచ్చేసేసాడు. అబ్రహాం వాగ్దానం నెరవేరుస్తున్నాడు. భూభాగము వీళ్ళది, కొంచెం కొంచెంగా ఇస్రాయల్స్ తీసుకుంటున్నారు. వీళ్ళ భూభాగం అది, ఎవరు భూభాగం కాదు, దేవుడిచ్చిన భూభాగము. ఇప్పుడు అసలైనటువంటి విషయంలోకి వస్తున్నాం. ఈ మధ్య జరిగిన సంఘటన, గాజాని ఖాళీ చేయండి, గ్రేటర్ ఇజ్రాయెల్ గా ఇజ్రాయెల్ దేశం అవబోతుంది, గాజాను ఖాళీ చేయండి, మేము ఇస్రాయేల్ కలిపి గాజాని బ్రహ్మాండం కడతాం, అవసరమైతే మళ్ళీ మీకు కూడా ఇస్తాము అని చెప్తున్నాడు ట్రంప్. ఇదే అబ్రహాముకి దేవుడు వాగ్దానం చేసిన భూమి యొక్క ప్రవచనము. ట్రంప్ మొన్న వారం క్రితం ప్రమాణం చేసినప్పుడే చెప్పాడు. ఆయన విషయాలు, ఆయన అమెరికా గురించి ఆ విషయాలు చెప్పుకోకుండా సడన్ గా మధ్యప్రాచ్యం అన్నాయండి, సడన్ గా ఇజ్రాయెల్ దేశం అన్నాయండి, అక్కడ పీస్ ఉండాలి, అక్కడ పరిణామాలను కంట్రోల్ చేయాలని ప్రమాణ స్వీకారంలో ఒక హ్యాపీ విషయాలు చెప్పకుండా మధ్యప్రాచ్యాన్ని రేజ్ చేశాడు ట్రంప్ ఆనాడే. ప్రమాణ స్వీకారం చేసే వారం ఉందని చెప్పాడు తెలుసా? బంధించిన ఇస్రాయేలీల్ని నేను ప్రమాణ స్వీకారం చేసేలోపు విడిచిపెట్టకపోతే నరకం చూపిస్తా, నేనేంటో చూపిస్తా అన్నాడే. అది మళ్ళీ ప్రమాణ స్వీకారంలో చెప్పాడండి. నేను ప్రమాణ స్వీకారం చేస్తున్నాను కాదు, ఇప్పుడు మొన్న వదిలిపెట్టారు ఇస్రాయేల్ బందీల్ని అని ప్రమాణ స్వీకారంలో ప్రపంచం అంతా చూస్తుంటే చెప్పాయంటే మధ్యప్రాచ్యం గురించి, ఇజ్రాయెల్ దేశం గురించి ఎంత కన్సర్న్ కలిగి ఉన్నాడో దేవుని యొక్క కళ్ళద్దాలను చూడాలి మనము. ఇట్లాంటి వాళ్ళని ఎన్నుకుంటున్నప్పుడు దేవుడు ఏం చేస్తాడో కరెక్ట్గా వాక్య నిర్ధారణతో కరెక్ట్ అప్లికబుల్ ఈ వాక్యం తీసుకెళ్లి కరెక్ట్గా అప్లై చేయాలి. అప్పుడు అర్థం బయటకు వస్తుంది. ఇష్టం వచ్చినట్టు చెప్పకూడదు. ట్రంప్ దీని గురించి అక్కడ ప్రస్తావించాడంటే, గాజాను ఖాళీ చేయండి మీరు, ఎందుకు అంత వేస్ట్ బూడిదైపోయింది, మేము కడతాం, ఇస్రాయల్ దేశం కట్టిద్ది. ఇస్రాయల్ దేశం కడతాం అంటే ఏంటి? గాజాని కట్టి అమెరికా అండ్ ఇజ్రాయెల్ రేపు కంట్రోల్ చేస్తారు. అది వాళ్ళకి ఇష్టం లేక వేల మంది ఇప్పుడు వస్తున్నటువంటి గాజా వాళ్ళది కాదు అసలు భూమి. అసలు భూమి ఎవరిదో చెప్తాం చూడండి. కానీ వదిలిపెట్టిన ఇళ్ళు వేల సంవత్సరాల నుంచి వీళ్ళు కూడా ఉంటున్నారు అక్కడ వందల సంవత్సరాల నుంచి. ఆ భూమి, ఆ ఇళ్ళు, ఆ గాలి, ఆ వాతావరణము, ఆ ఏరియా మర్చిపోలేక మళ్ళీ వచ్చారు అక్కడికి. ఇప్పుడు ఈ విషయాన్ని ట్రంప్ అనౌన్స్ చేశాడు, ఖాళీ చేయండి మేము కడతామని. ఇప్పుడు ఏం జరుగుతుందో చూడండి. అసలు గాజా ఏంటి, ఎందుకు ఖాళీ చేయమంటున్నాడు ఈయన? ఆయన ఈయన ఎందుకు ఖాళీ చేయమంటాడు? ఇస్రాయల్స్ ఎందుకు ఎంటర్ అవుతారు? వాళ్ళు ఎందుకు కడతారు? ఈ భూమి అసలు ఎవరిది ముందు? ఆనాడు కూడా పోయినసారి ట్రంప్ చాలా చాలా గొప్ప విషయాలు చేశాడు. అందుకే ఆయన కోరేష్ అంటారు. ఆయన మీద పేరిట ఇస్రాయల్ దేశం ఒక రైల్వే స్టేషన్ కట్టింది, ట్రంప్ స్టేషన్ అని పెట్టింది. ఇప్పుడు 4000 ఎకరాలు కొని ఆ 4000 ఎకరాలకి ట్రంప్ పేరు పెడుతుంది. తర్వాత గోలన్ హైట్స్ సిరియా స్వాధీనంలో ఉంది. గోలన్ హైట్స్ లో నుంచి యోర్దాన్ నది హెర్మోను పర్వతాల మంచుకారు ప్రవహించింది. ఆ గోలన్ హైట్స్ వాళ్ళ స్వాధీనంలో ఉంటే ఇస్రాయల్కి ఇచ్చేసాడు సంతకం పెట్టి. అన్నిటికన్నా టాప్ విషయం మీకు తెలుసు, గతంలో కూడా చెప్పాం. యెరూషలేంని క్యాపిటల్ గా సంతకం పెట్టాడు. టెల్లావు తీసేసి వాళ్ళు కోరుకున్నట్టుగానే దావీదు 36 సంవత్సరాల పైచిలుకు పరిపాలించినటువంటి ఇజ్రాయెల్ దేశంలో క్యాపిటల్ jerusalem మాకు కావాలని చెప్పినప్పుడు సంతకం పెట్టించాడు స్టాంప్ వేసి. అంటే అర్థమేంటో కూడా గతంలో చెప్పాం. ఇప్పుడు jerusalem మందిరం అక్కడే ఉంది క్యాపిటల్లో, సంతకం పెట్టి వీళ్ళకి ఇచ్చాడు కాబట్టి తొందరలో మందిరం కట్టే అవకాశాలు ఉన్నాయి. ఆ తర్వాత మనం ఆలోచించాల్సింది ఏంటంటే ఇది అబ్రహాముకి ఇచ్చిన భూమి. సో ఇన్ని విషయాలు చేశాడు. ఈ హయాములో jerusalem మందిరం కూడా కట్టించొచ్చు ఈయన, చెప్పలేం. కడతాడని చెప్పట్లే నేను. దేవుడి చిత్తం ఎలా ఉందో చెప్పలేం. ఇట్లాంటి వాళ్ళ ద్వారానే దేవుని తన చిత్తాన్ని నెరవేర్చుకుంటాడేమో చూద్దాం, ఎదురు చూద్దాం. కట్టించొచ్చు ఈయన చేత. నోరు మూసుకోండని అధికారంతో మాట్లాడుతుందంటే 68 ఇస్లాం దేశాలు నోరు మూసుకుని కూర్చున్నాయి. వైలెన్స్, హమాస్, ఉగ్రవాదం నశించిపోవాలి. ఉగ్రవాదం అంటే గాడ్లీది కాదు, అది దేవుడు లేడు ఉగ్రవాదంలో అని ఇస్లాం లీడర్లు అందరూ ఉంటుండగా నిన్న ప్రసంగం చేశాడు. ఏం చేస్తాడో చూద్దాం. దేవుని చిత్తాన్ని చెప్తున్నప్పుడు వాళ్ళ గురించి న్యూస్లా చెప్పాల్సినటువంటి అవసరం మాకు లేదు. జాగ్రత్తగా వినండి. ఈ భూమి, ఈ గాజా కూడా దేవుడు వాగ్దానం చేసిన భూభాగంలో పార్టే. దేవుడు ఆది కాండములో అబ్రహాముకిచ్చినప్పుడు ఆ భూమి ఎక్కడి నుంచి ఎక్కడికి ఉందో నేను చెప్పే ముందు ఈ ప్రాంతం కూడా దేవుడు తన వాగ్దానంతో చేసి ఇచ్చిన భూమి, వాగ్దాన భూమి. వాగ్దాన భూమి అని అసలు అనవసరంలో ఇంకో రకంగా చెప్పాలంటే స్ట్రాంగ్ మాట ఏంటి తెలుసా? దేవుడు ఈ వాగ్దాన భూమిని పట్టా రాసి అబ్రహాం చేతికి ఇచ్చాడు. God has written the deeds in the name of Abraham and continuation Isaac and continuation Jacob and continuation Israel's 12 tribes. అసలు ఈ భూభాగం ఎక్కడి నుంచి ఉందో తెలుసా? ఈ గాజా అని మనం చెప్పుకుంటున్నాం ఇప్పుడు. ఈ ల్యాండ్ అసలు దేవుడు వాగ్దానం చేసిన ల్యాండ్ ఆది కాండము 15వ అధ్యాయం 18 నుంచి 21 చదివితే ఎక్కడ వరకు దేవుడి ల్యాండ్ ఇచ్చాడో అక్కడ రాశాడు. ఆ దినమందే యెహోవా ఐగుప్తు నది మొదలుకొని గొప్ప నది అయిన యూఫ్రటీసు నది వరకు ఈ దేశమును, అనగా కేనీయులను, కనిజ్జీయులను, కద్మోనీయులను, హిత్తీయులను, పెరిజీయులు, రెఫాయిలీయులు, అమోరీయులు, కనానీయులు, గిర్గాషీయులు, యెబూసీయులు నీ సంతానమునికిచ్చి ఉన్నాను. ఇది అబ్రహాముతో చేసిన నిబంధన.
ల్యాండ్ యొక్క మెజర్మెంట్స్ అర్థమవుతుందా? మీరు అనొచ్చు, ఇన్ని జాతులు ఇక్కడ ఉన్నాయి కదండి, కనానీలు కూడా ఉన్నారు అక్కడ, ఇన్ని జాతులది వీళ్ళందరిది నీకు ఇచ్చానన్నాడు, మరి వాళ్ళు కదండి ముందంటే, దేవుడు సృష్టికర్త, ఈ భూభాగాన్ని సృష్టించింది ఆయన, నవగ్రహాలను సృష్టించింది ఆయన, గెలాక్సీని పాలపుంత ఎవ్రీథింగ్ చేశాడు, వీళ్ళని పెట్టింది కూడా ఆయనే. కొద్ది రోజులు ఇప్పుడు మనం చదువుకున్నటువంటి ఈ ట్రైబ్స్ అంటే ఈ జాతి వర్గీయులందరినీ ఆయనే అక్కడ పెట్టాడు. మీరు పక్కకెళ్ళండి, మీకు అక్కడ ఉండండి, మీరు ఇది ఇస్రాయేల్కి ఇస్తున్నా అని చెప్పింది కూడా యెహోవా దేవుడే. ఇప్పుడు కాదండి, ఇది 5000 సంవత్సరాల క్రితం ఇచ్చాడు. ఈ మధ్యలో ఇప్పుడు ఇస్లాం ఎప్పుడు వచ్చింది? ఇస్లాము క్రీస్తుకు శకము 600 సంవత్సరంలో వచ్చింది. ఇష్మాయిల్ సంతానం ఆయా ప్రాంతాల్లో ఉన్నారు, వీళ్ళని అక్కడ పెట్టింది దేవుడే. ఇప్పుడు కాదు, 5000 సంవత్సరాల క్రితం. ఇప్పుడు ఆదాము దగ్గర నుంచి ఇప్పుడు దాకా 6000 సంవత్సరాలు కదా. ఆ సృష్టి చేసినప్పుడు, ఆదాము చేసినప్పుడు ఆ తొలి రోజుల్లో కొంతమంది జాతి ప్రజలు అక్కడ ఉండేవాళ్ళు, పెట్టింది దేవుడే. 5000 సంవత్సరాల క్రితం అబ్రహాముకు వాగ్దానం చేసి ఎవరికి ఎక్కడ ఏ భూభాగం ఇవ్వాలో ఇచ్చేశాడు యెహోవా దేవుడు. అబ్రహాముకి ఇది ఇచ్చాడు, వాగ్దాన భూమి ఆయనే అబ్రహాముకి ఇచ్చాడు. ఇది మనకు తెలుసు. ఇప్పుడు అబ్రహాము ల్యాండ్ ఆనాడు ఇశ్రాయేలీలు క్రీస్తు 70లో చెదిరిపోయారు కదా, చెదిరిపోయి వేరే ప్రాంతాలకు వెళ్ళిపోయారు. అసలు ఆ భూభాగంలో లేరు ఇస్రాయేల్స్. మళ్ళీ తిరిగి వచ్చారు. వాళ్ళు వదులుకొని దేవుడి దగ్గర నుంచి వాగ్దాన భూమిని పోగొట్టుకున్న ప్రపంచ దేశాలు తిరిగి వచ్చారు కాబట్టి మళ్ళీ వాళ్ళ భూభాగాన్ని తీసుకుంటున్నారు. అది దేవుడే వాగ్దానం చేశాడు, దాన్ని ఎవరూ కాదనలేరు. అసలు భూభాగం ఆ ప్రాంతం ఇస్లామీయులది కాదు, అసలు అది అబ్రహాము సంతానానిది. ఇప్పుడు ప్రామిస్ ఏంటి? ఈ గాజా కూడా దీంట్లో భాగంగానే వచ్చింది. ఇప్పుడు చూశారు కదా మీరు, మహానది అటువంటి యూఫ్రటీస్ నది మొదలుకొని ఐగుప్తు నది వరకు అంటే ఎంత ఏరియాను చూడండి. ఇది మెల్లిమెల్లిగా కాస్త కాస్త తీసుకోవటానికి ఇష్టపడుతున్నా కూడా ఇంపార్టెంట్ ఇస్రాయల్స్ మళ్ళీ బ్యాక్ తీసుకుంటున్నారు. కానీ ఇంత పెద్ద ల్యాండ్ను వదిలేశారు ఇస్రాయల్. అక్కడే క్యాప్చర్ అయినటువంటి jerusalem మందిరాన్ని దేవుడు చూపించిన ప్లేస్ని ఆధారం చేసుకుని ఆ కొద్ది ప్రాంతాన్ని మాత్రమే వాళ్ళు ఇప్పుడు గ్రిప్పులోకి తీసుకున్నారు. అసలు ల్యాండ్ చాలా ఉంది, అదేం అక్కర్లేదని చెప్తున్నారు. ఇదిగో ఈ భూభాగము మీకు తెలుసా, ఇస్రాయల్ దేశంలో దేశం ఈ చివరి నుంచి దేశం ఆ చివరి దాకా 2, 3, 4 అవర్స్ వెళ్ళిపోవచ్చండి, అంతదే మాకు చాలు ఇది అంటున్నారు. That is the holy land. అక్కడే jerusalem మందిరం ఉంది, అక్కడే యేసుక్రీస్తు ప్రభు పుట్టారు. అయ్యే ఇస్రాయల్స్ ఆనాడు అబ్రహాము దగ్గర నుంచి ఆదాము దగ్గర నుంచి ఉన్న ఆనవాళ్ళ గుర్తులు. అది మధ్యప్రాచ్యం మెయిన్, ఇది మాకు చాలు అంటున్నారు. గోలన్ హైట్స్ ఇచ్చాడు. ఇప్పుడు గాజా కూడాను వీళ్ళ భూభాగమే లెక్క ప్రకారం చెప్పాలంటే. అబ్రహాము వాగ్దానం భూభాగాన్ని టచ్ చేస్తున్నాడు ప్రపంచ ఫిగరు డొనాల్డ్ జాన్ ట్రంప్. ఇప్పుడు ఏం జరుగుతుందో దేవుని కళ్ళద్దాల్లో నుంచి రాబోయే రోజుల్లో ఇంకా చాలా మనం చూడబోతున్నాం.